హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Volkswagen Polo Volkswagen Polo రెండు వేల పద రెండు వేల పదమూడు మోడల్ అండి. ఇది వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. సీట్లు కూడా కొత్త సీట్లు ఉన్నాయండి. టైర్లు కూడా వచ్చేసి మీకు ఇంచుమించు ఆల్మోస్ట్ కొత్త టైర్లే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆ, top model vehicle, diesel vehicle. లీటర్కి వచ్చేసి ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు ఆ, లోన్ కూడా వచ్చేసి ఆ, రెండున్నర నుంచి మూడు లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి చాలా యూత్ మాత్రం చాలా లైక్ చేస్తారండి. ఇది వచ్చేసి మీకు Volkswagen Polo Volkswagen Polo రెండు వేల పదమూడు model, diesel vehicle diesel vehicle అండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్కి పనిచేస్తుంది, తెలంగాణకి. ఎందుకంటే రెండు వేల పదమూడు కాబట్టికే ఆ, మేము ఎన్ఓసి అన్న ఎన్ఓసి అన్నది తీసేయాలన్నట్టు. ఎన్ఓసి తీసిస్తే మీకు ఆంధ్రప్రదేశ్ పనిచేస్తుంది, తెలంగాణకైతే సీసీ. ఓన్లీ రెండు వేల రూపాయలతో మీకు మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ప్రస్తుతానికి అది మాత్రం తెలంగాణలో ఉన్నది. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. వెహికల్ వచ్చేసి రెండు వేల ఆ, పదమూడు మోడలు, తెలంగాణ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రెండున్నర నుంచి మూడు లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలే చెప్తున్నామండి. కేవలం మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. ఓ యాభై వంద కిలోమీటర్ టెస్ట్ ట్రాల్ చేసుకోరి. చేసుకున్న తర్వాతనే వెహికల్ అన్నది తీసుకోరి. మీకు సిబిల్ మంచిగా ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. రెండున్నర నుంచి మూడు లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. వెహికల్ వచ్చేసి మీరు ఏమున్నా ఓ అంటే మూడు లక్షలు అయితే ఓ యాభై వేలు కాదు, నలభై వేలు తెచ్చుకున్నా అయిపోతుందండి. ఇది వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. కేవలం దీని రేట్ వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. దీని ఫుల్ వీడియో కూడా మన MANOJ CARS YouTube channel ఉంటుందండి, అలా చూడండి. దీని ఫుల్ వీడియో కూడా ఉంటుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.